ఈ వీడియోలో త్రిభుజాల సరూపత నియమాలను ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాము. ప్రశ్న: త్రిభుజం ఏబీసీలో ఏబీ భుజాన్ని పి వద్ద, ఏసీ భుజాన్ని క్యూ వద్ద తాకునట్లు పీక్యూ ఒక సరళ రేఖ. ఏపీ is equal to ఒక centimetre, B P is equal to మూడు సెంటీమీటర్లు, ఏక్యూ is equal to ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లు, సిక్యూ is equal to నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అయినా ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము is equal to ఒకటి బై పదహారు ఇంటూ ట్రయాంగిల్ ఏబీసీ వైశాల్యం అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ ఏబీసీ అని ఇచ్చారు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏబీసీని గీద్దాము. ఇది ట్రయాంగిల్ ఏబీసీ. ఇప్పుడు పీక్యూ రేఖ ఏబీని పి వద్ద, ఏసీని క్యూ వద్ద తాకిందని ఇచ్చారు. పీక్యూ రేఖను గీద్దాము. ఇందులో ఏపీ is equal to ఒక centimetre, B P is equal to మూడు సెంటీమీటర్లు, ఏక్యూ is equal to ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లు, సిక్యూ is equal to నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు మనం ఏపీ బై పీబీ ఈ విలువను కనుక్కుందాం. ఏపీ అంటే ఎంత? ఒక సెంటీమీటర్. పీబీ అంటే ఎంత? మూడు సెంటీమీటర్లు. అంటే మనకేమవుతుంది? ఒకటి బై మూడు వస్తుంది. అలాగే ఏక్యూ బై సిక్యూ ఈ విలువను కనుక్కుందాం. ఏక్యూ అంటే ఎంత? ఒకటి పాయింట్ ఐదు. ఒకటి పాయింట్ ఐదు బై సిక్యూ అంటే నాలుగు పాయింట్ ఐదు. నాలుగు పాయింట్ ఐదు. ఇప్పుడు మనం పైన కింద పది పెట్టి మల్టిప్లై చేద్దాం. ఒకటి పాయింట్ ఐదు ఇంటూ పది బై నాలుగు పాయింట్ ఐదు ఇంటూ పది. ఒకటి పాయింట్ ఐదు ఇంటూ పది అంటే ఎంత? పదిహేను బై నాలుగు పాయింట్ ఐదు ఇంటూ పది అంటే ఎంత? నలభై ఐదు. దీని విలువ ఏమవుతుంది? ఒకటి బై మూడు అవుతుంది. పదిహేను ఇంటూ మూడు is equal to నలభై ఐదు కాబట్టి దీన్ని బట్టి మనకేం తెలిసింది? A P by P B is equal to A Q by C Q. ఎందుకంటే ఏపీ బై పీబీ విలువ ఒకటి బై మూడు, ఏక్యూ బై సిక్యూ విలువ ఒకటి బై మూడు, అందుకని ఈ రెండు సమానం. పీక్యూ అనే రేఖ ఏబీని ఏసీని ఒకే నిష్పత్తిలో విభజించింది. అందుకని పీక్యూ మరియు బీసీలు సమాంతరం అవుతాయి. అంటే P Q parallel to B C. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏపీక్యూ కామా ట్రయాంగిల్ ఏబీసీలని తీసుకుందాం. ఈ రెండు ట్రయాంగిల్స్లో కోణం ఏ is equal to కోణం ఏ అవుతుంది. ఈ కోణం ఈ త్రిభుజానిది, ఈ కోణము ఈ త్రిభుజానిది. ఎందుకంటే ఇది ఉమ్మడి కోణం కాబట్టి. మనకి పీక్యూ బీసీకి సమాంతరం అని తెలిసింది. ఇక్కడ పి ఉంది, ఇక్కడ క్యూ ఉంది, ఇక్కడ బి ఉంది, ఇక్కడ సి ఉంది, ఇక్కడ ఇక్కడ కోణాలు ఉన్నాయి.
దీన్ని ఒకటి అనుకుందాం, దీన్ని రెండు అనుకుందాం, దీన్ని మూడు అనుకుందాం, దీన్ని నాలుగు అనుకుందాం. రెండు సమాంతర రేఖల మధ్య అనురూప కోణాలు ఉంటాయి, అవి సమానం అవుతాయి. అంటే కోణం ఒకటి is equal to కోణం రెండు అవుతుంది. అలాగే కోణం మూడు is equal to కోణం నాలుగు అవుతుంది. అంటే దీన్ని బట్టి మనకేం తెలిసింది, కోణం పి is equal to కోణం బి, అలాగే కోణం క్యూ is equal to కోణం సి. అందువల్ల ట్రయాంగిల్ ఏపీక్యూ మరియు ట్రయాంగిల్ ఏబిసిలు సరూప త్రిభుజాలు అవుతాయి. సరూప త్రిభుజాలు అయితే వాటి వైశాల్యాలు నిష్పత్తి is equal to వాటి భుజాల నిష్పత్తి అవుతుంది. అంటే ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యం బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యము is equal to A P by A B square is equal to A Q by A C square is equal to P Q by B C square. ఇప్పుడు మనం దీన్ని తీసుకుందాం. అంటే ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యము is equal to A P by A B square. A P అంటే ఎంత? ప్రశ్నలో ఒకటి, అలాగే పీబీ అంటే మూడు, ఏక్యూ అంటే ఒకటి పాయింట్ ఐదు, క్యూసి అంటే నాలుగు పాయింట్ ఐదు. ఇవి ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు ఏపీ విలువని ప్రతిక్షేపిద్దాం. అంటే ఒకటి బై ఏబి అంటే ఏంటి? A B is equal to A P plus P B అవుతుంది. ఏపీ విలువ ఎంత? ఒకటి ప్లస్ పీబీ విలువ మూడు, అంటే ఏబి విలువ ఒకటి ప్లస్ మూడు అంటే నాలుగు అవుతుంది. అంటే ఒకటి బై నాలుగు హోల్ స్క్వేర్. ఒకటి బై నాలుగు హోల్ స్క్వేర్ అంటే ఒకటి బై నాలుగు ఇంటూ నాలుగు is equal to పదహారు. అంటే ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యము is equal to ఒకటి బై పదహారు అని వచ్చింది. ఈ బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యాన్ని is equal to అవతలకి తీసుకెళ్తే ఇంటూ అవుతుంది. అప్పుడు మనకేమొస్తుంది? ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము is equal to ఒకటి బై పదహారు ఇంటూ ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యం. ఇది మనం ఈ విలువను ప్రతిక్షేపించి తీసుకున్నాం. ఇప్పుడు ఈ భుజాల విలువను ప్రతిక్షేపించి చూద్దాం మనకి ఇదే వస్తుందో రాదో. ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యము is equal to A Q by A C square. A Q విలువ ఎంత? ఒకటి పాయింట్ ఐదు. ఒకటి పాయింట్ ఐదు బై ఏసీ అంటే ఏంటి? A C is equal to A Q plus Q C. A Q అంటే ఒకటి పాయింట్ ఐదు ప్లస్ క్యూసి అంటే నాలుగు పాయింట్ ఐదు, నాలుగు పాయింట్ ఐదు. దీని విలువ ఒకటి పాయింట్ ఐదు ప్లస్ నాలుగు పాయింట్ ఐదు అంటే ఆరు. ఏసీ విలువ ఆరు బై ఆరు హోల్ స్క్వేర్. ఇప్పుడు పైన కింద పది పెట్టి మల్టిప్లై చేద్దాం. అంటే ఒకటి పాయింట్ ఐదు ఇంటూ పది బై ఆరు ఇంటూ పది హోల్ స్క్వేర్. ఒకటి పాయింట్ ఐదు ఇంటూ పది అంటే ఎంత? పదిహేను. పదిహేను బై ఆరు ఇంటూ పది అంటే అరవై హోల్ స్క్వేర్. ఇది ఎంత వస్తుంది? ఒకటి బై నాలుగు హోల్ స్క్వేర్ వస్తుంది. ఎందుకంటే పదిహేను నాలుగు అరవై కాబట్టి. ఒకటి బై నాలుగు హోల్ స్క్వేర్ అంటే ఒకటి బై నాలుగు ఇంటూ నాలుగు, దాని విలువ ఒకటి బై పదహారు. అంటే ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము బై ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యము is equal to ఒకటి బై పదహారు. ఈ ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యాన్ని is equal to అవతలికి తీసుకెళ్తే ఇంటూ అవుతుంది, బైలో ఉన్నది. అప్పుడేమొస్తుంది? ట్రయాంగిల్ ఏపీక్యూ వైశాల్యము is equal to ఒకటి బై పదహారు ఇంటూ ట్రయాంగిల్ ఏబిసి వైశాల్యం. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.